Hi friends, welcome back to our channel. మనకైతే అన్నదాత సుఖీభవ పథకంపై అయితే మరొక కీలక ప్రకటన అయితే చేశారు. అయితే దీని గురించి అయితే ఈ వీడియోలో మనం ఒక ఫుల్ క్లారిటీగా అయితే తెలుసుకుందాం. అయితే ముందుగా మన వీడియో చూసే ముందు మన ఛానల్కి అయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఏపీ రాష్ట్రం నుంచి వచ్చే లేటెస్ట్ అప్డేట్ని అయితే మన ఛానల్లో ఎప్పటికప్పుడైతే అప్లోడ్ చేస్తూ ఉంటాను. ఇక మనం వీడియోలోకి వెళ్తే, ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ఇచ్చిన హామీ మేరకు రైతులకు అన్నదాత సుఖీభవ కింద ఇరవై వేలు అందిస్తామన్నారు వ్యవసాయ శాఖ మంత్రి అచ్చెన్నాయుడు. అయితే శాసన మండలిలో వైఎస్ఆర్సీపీ ఎమ్మెల్సీలు అడిగిన ప్రశ్నకు మంత్రి సమాధానం ఇచ్చారు. అయితే మనకు అన్నదాత సుఖీభవ పథకంపై కీలక ప్రకటన అయితే చేశారు. ప్రతి ఏటా అర్హులైన రైతులందరికీ ఇరవై వేలు అందజేస్తామని, ఇందులో పీఎం కిసాన్ ఆరు వేలు, రాష్ట్ర ప్రభుత్వం మరో పద్నాలుగు వేలు కలిపి ఇస్తామని అయితే తెలియజేశారు. అయితే నలభై ఒకటి పాయింట్ నాలుగు లక్షల మంది రైతులకు ఈ పథకం అందిస్తామని, ఇందుకోసం ఇప్పటికే బడ్జెట్లో నాలుగు వేల ఐదు వందల కోట్లు కేటాయించిన విషయాన్ని మంత్రి అయితే గుర్తు చేశారు. అయితే మనకు గత ప్రభుత్వ హయాంలో రైతు భరోసా పేరుతో చెప్పిందొకటి చేసిందొకటి అయితే తెలిపారు. అయితే అచ్చెన్నాయుడు గారు రెండు వేల పంతొమ్మిది ఎన్నికల సమయంలో వైఎస్ఆర్సీపీ మేనిఫెస్టోలో రైతులకు పన్నెండు వేల ఐదు వందలు ఇస్తామని చెప్పారని, కానీ అధికారంలోకి వచ్చిన తర్వాత కేంద్రం ఇచ్చిన ఆరు వేలు, రాష్ట్ర ప్రభుత్వం ఏడు వేల ఐదు వందలు కలిపి పదమూడు వేల ఐదు వందలు మాత్రమే ఇచ్చారని, తాము మాత్రం అలా కాకుండా కేంద్రం పిఎం కిసాన్ కింద ఇచ్చే ఆరు వేలకు రాష్ట్ర ప్రభుత్వం మరో పదహారు వేలు కలిపి ఇరవై వేలు అందిస్తామని అయితే గుర్తు చేశారు. అయితే మనకు రాష్ట్రంలో రైతులకు ఒక్క అన్నదాత సుఖీభవ పథకం అమలు చేస్తే సరిపోదన్నారు మంత్రి అచ్చెన్నాయుడు గారు. అయితే గత ఐదేళ్లు అన్నదాతలకు రైతు భరోసా తప్ప వ్యవసాయ శాఖలో ఏ ఒక్క కార్యక్రమం చేయలేదని ధ్వజమెత్తారు. అయితే రైతులకు పరికరాలు, ఇన్సూరెన్స్, భూసార పరీక్షలు చేయలేదన్నారు. కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత రైతుల కోసం ఎన్నో కార్యక్రమాలు అమలు చేస్తున్నామన్నారు. రైతుకు ఇరవై వేలతో పాటుగా వ్యవసాయంలో యంత్రీకరణ, భూసార పరీక్షలు, input subsidy, insurance, drone technology అమలు వంటి ఎన్నో మార్పులు తీసుకొచ్చామని అయితే తెలియజేశారు. అయితే ఇన్సూరెన్స్ విషయంలో రైతుల నుంచి కొత్త సహకారం తీసుకుని కేంద్రం రాష్ట్రాలు కలిపి ఇస్తున్నామన్నారు అచ్చెన్నాయుడు గారు. అయితే అన్నదాత సుఖీభవకు సంబంధించి బడ్జెట్లో నిధులు కేటాయించామని, ప్రభుత్వం బడ్జెట్లో నిధులు కేటాయిస్తే అమలు చేసినట్లే అన్నారు. అయితే ఎవరూ ఆందోళన చెందాల్సిన అవసరం లేదని, అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించి వివిధ విధి విధానాలు రూపొందిస్తున్నామన్నారు. అయితే వీలైనంత త్వరగా రైతుల అకౌంట్లో ఇరవై వేలు జమ చేస్తామని అయితే తెలియజేశారు. అయితే బడ్జెట్లో నాలుగు వేల ఐదు వందల కోట్లు కేటాయించారు. నిధులు ఎలా సరిపోతాయని కొందరు ప్రశ్నిస్తున్నారని, ప్రభుత్వం మిగిలిన నిధుల్ని కూడా కలిపి పథకాన్ని అమలు చేస్తున్నామని మంత్రి అయితే అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించిన ఎవరికి ఎలాంటి అనుమానాలు అవసరం లేదన్నారు. కూటమి పార్టీలు ఎన్నికల సమయంలో అన్నదాత సుఖీభవ పేరుతో రైతులకు ఏటా ఇరవై వేలు ఇస్తామని మేనిఫెస్టోలో ప్రకటించిన సంగతి తెలిసిందే. అయితే ప్రభుత్వం అధికారంలోకి వచ్చి ఆరు నెలలు అవుతున్నా ఈ పథకాన్ని అమలు చేయకపోవడంపై వైఎస్ఆర్సీపీ ప్రశ్నిస్తుంది. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక లేటెస్ట్ అప్డేట్తో మీ ముందుకు తీసుకొస్తాను. Thanks for watching.